కార్యాలు చేస్తుందో లూకా సువార్త 18వ అధ్యాయంలో ఆయన ఉపమాన రీతిగా మాట్లాడుతున్నాడు.
23 అంటే ఎంతరా? టైం ఎంత చూపించు.
ఏమని మాట్లాడుతున్నాడు ఆయన? ఒక అన్యాయస్తుడున్నాడు, ఒక దుర్మార్గుడున్నాడు. ఆయన మనుషునికి భయపడలేదు, దేవునికి భయపడలేదు. అతడు అన్యాయంగా బతికే వ్యక్తి. అతని దగ్గరికి ఒక ఎదరాలు వచ్చి మాట మాటకి మాట మాటకి నాకు నా పొరుగు వారికి న్యాయము తీర్చమని ప్రార్థించిందంట, అడిగిందంట. అయ్యా, రిక్వెస్ట్ చేసింది, అయ్యా నాకు సహాయం చేయవా, నాకు నా పతి వారికి న్యాయము తీర్చు. అప్పుడు ఆయన అంటాడు, దివారాత్రములు యెహోవాకు ప్రార్థిస్తున్నారు తన ప్రజలు, వారి విషయములో ఆయన న్యాయము. ఇప్పుడు బలిపీఠం బాగుపడినప్పుడు, సంఘం అభివృద్ధి చెందినప్పుడు, విశ్వాసుల మధ్య ఉద్యమం తగ్గిపో.